కట్. ఎలా ఉంది? బాగుందా? ఏం పేరు తల్లి? విషయం కూడా చెప్పేది, చప్పట్లు కొట్టడం బాగుంది. దేహంలో ఇరవై డెబ్బై రెండు వేల నాడులు ప్రకంపనకు గురై రక్త ప్రసరణ శరవేగంగా మన దేహంలో జరగడానికి చేసే ప్రక్రియ చప్పట్లు కొట్టడం. దాన్ని మనం కొట్టించాలి. ఇవాళ రేపు ప్రేక్షకులు చప్పట్లు కొట్టడం అంటే బ్రహ్మానందం వచ్చి బాగా యాక్షన్ చేస్తుంది, ఎక్స్ప్రెషన్ లేవు, ఫీలింగ్స్ లేవు. జీవితం అంతా ఎట్లా అయిపోయిందంటే అగమ్య గోచరం అయిపోయింది. వాట్సాప్లు, చాట్లు వీటిలలో మనమంతా మనం కూడా మెకానిక్ అయిపోయినాం. దీన్ని మీరు పాయింట్ చేయండి. మీరు స్టేజ్ ఎక్కేటప్పుడు కొన్ని అద్భుతమైన విషయాలని, ప్రేక్షకుల మనసుకు హత్తుకునే విషయాలని mimicry artist స్టేజ్ మీద చెప్పగలగాలి. అది ఒక్కొక్క ఊరికి ఒకటి ఉంటుంది. విజయవాడకి ఒక రకంగా ఉంటుంది, తెలంగాణలో ఒక రకంగా ఉంటుంది, మీరు వైజాగ్ వెళ్ళినప్పుడు ఒక రకంగా ఉంటుంది, తిరుపతి వెళ్ళినప్పుడు ప్రాంతాలకు ఊరూరికి మారుతుంది చెప్పే విషయం పట్ల. నిజాం పాలించిన ఒక రాజ్యంలో అడుగుపెట్టినందుకు నా హృదయం పొంగుతున్నది. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రంగా ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టిన క్షణంలో నా గుండెల్లో ప్రకంపనలు చెలగలి.
గోల్కొండ కోటలో జరిగిన యుద్ధాల యుద్ధ ఘట్టాలు చరు తలుచుకుంటే నా రక్తం మరిగిపోతున్నది. కాకతీయ సామ్రాజ్యపు రుధిరాక్షరాలు నా కళ్ళల్లో వెలుగు నింపుతున్నాయి. ఇంత గొప్ప ధరణి మీద నా పాదం మోపినందుకు, ఇంత మంచి హృదయాలను ఈరోజు పరిచయం చేసినందుకు, ఇన్ని వేల మందిని నేను కలుసుకున్నందుకు నా భాగ్యంగా భావిస్తున్నాను. ఆ భాగ్య విధాత మరెవరో కాదు, మా చిన్నారి తమ్ముడు చంద్రశేఖర్. అన్నయ్య అన్నయ్య నువ్వు వస్తావా, నేను ఒక చిన్న ప్రోగ్రాం పెట్టాను, చాలా చిన్న కార్యక్రమం అన్నాడు. లేదు నాన్న, చిన్న పెద్ద ఉండదు, అన్నీ పెద్ద కార్యక్రమాలే. నువ్వు చేస్తున్న కార్యక్రమమే ఒక గొప్ప కళాయజ్ఞం. ఆ యజ్ఞంలో పాలు పంచుకోవడం ఆ యజ్ఞంలో పాలు పంచుకోవడం ఒక నా జన్మ ధన్యమైనట్టుగా భావిస్తాను. నలభై ఆరు మంది విశేషమైన కళాకారులు అక్కడికి వస్తున్నందుకు, వాళ్లను కలుసుకునే భాగ్యం కలుగుతున్నందుకు నేను ఆనందిస్తున్నాను అన్నాను. ఈ రకంగా మీరు అన్నారనుకోండి, ఎట్లా ఉంటుంది బిగినింగ్లో? ఎక్కడ పోతే అక్కడ రాసుకోండి, ఓ పేరా జ్ఞాపకం చేసుకోండి. ఊరికేస్తే పోయి సభకు నమస్కారం, ఇప్పుడు నేను mimicry మొదలు పెడుతున్నా అంటే అయిపోయింది. జస్ట్ ఉపోద్ఘాతం అనేది అవసరం. ప్రియాంబుల్, ఆ ఊరు గురించి, ఆ ఆర్గనైజర్ల గురించి, మీకు దొరికిన అవకాశం గురించి మీరు thanks చెప్పండి. చెప్పి మీ కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. కాబట్టి thanks చెప్పుకోవడం మన ప్రతి లక్షణం. ప్లస్ ఇంకోటి ఏంటంటే, mimicry ఆర్టిస్టులకి, కళాకారులకి అందరికీ కూడా చెప్తున్నాను, కమ్యూనికేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీకు కమ్యూనికేషన్ చాలా అవసరం. ఎవరైనా కానివ్వండి, మీకు ఒక పదేళ్ల కిందట ఒక ప్రోగ్రాం ఒక తను ఇచ్చాడు, అయిపోయింది అక్కడికి, బరాబర్ కాదు, టాటా చీరియో కాదు, మళ్ళీ మళ్ళీ మధ్యలో చేస్తున్నాడు. విశేష చెప్పండి పండుగలకి, భయ్యా ఎలా ఉన్నారు, ఏం కథ అని అడిగాడు. ఎందుకంటే దానివల్ల మీకు అనేకమైన కార్యక్రమాలు వచ్చే అవకాశం ఉంటుంది. If you are in other professions, మీరు టీచర్గా ఉన్నారు, మీరు బ్యాంక్లో ఉన్నారు, మీరు దేంట్లో ఉన్నారు, మీ వాళ్ళందరితోటి కూడా ఒక ఇంటరాక్షన్ అవుతూ ఉండండి. దానివల్ల మీకు పది ప్రోగ్రాంలు రావాల్సింది వంద ప్రోగ్రామ్స్ వస్తాయి. మిమ్మల్ని వాళ్ళు కూడా గుర్తుపెట్టుకుంటారు, అరే మన వాళ్ళు ఉన్నారు, మన ఉష ఉంది, మన రమేష్ ఉన్నాడు, మన సురేష్ ఉన్నాడు, మన చందు ఉన్నాడు అని వాళ్ళు పిలుస్తుంటారు. మన నారాయణ ఉన్నాడు, నారాయణ ఫ్రమ్ మంచిర్యాల, నాకు రెగ్యులర్గా నా ప్రోగ్రాంలోకి వస్తుంటాడు, మా శిష్యుడు. కాబట్టి కమ్యూనికేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ ఆర్టిస్టులు. కమ్యూనికేషన్ అనేది కూడా చాలా అవసరం. మీరు రిలేషన్ అండ్ కమ్యూనికేషన్.
Both are same. ఎంత రిలేషన్ ఉంటే అంత బెస్ట్ కదా. Relation is most important. తర్వాత మీ టాలెంట్ ఉండడమే కాదు, టాలెంట్కి ఎక్స్పోజర్ కావాలి. ఇప్పుడు మీరు గొప్ప టాలెంట్ ఉంది చాలా, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో, టీవీ ఇండస్ట్రీలో కూడా చాలా గొప్ప టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరూ ఉన్నారు. కానీ వాళ్ళకి అవకాశం లేనప్పుడు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు గంగాధర శాస్త్రి ఉన్నాడు కదా, మీకు తెలుసా గంగాధర శాస్త్రి, భగవద్గీత ఫౌండేషన్. నేను ఆదిపరాశక్తి చేస్తున్నప్పుడు ఆయన సితారాలో జర్నలిస్ట్. నాకు ఐదారు సార్లు నా దగ్గర వచ్చి, సార్ ఒక అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని ఆయన వచ్చిన పాటలన్నీ వాడేవాడు. పాటలన్నీ పాడుతూ వినిపించేవాడు, బాగా పాడాడు. అప్పుడు నేను మీకు తప్పకుండా అవకాశం ఇస్తానని కోటా శ్రీనివాసరావు గారి ముందర హామీ ఇచ్చాను. ఆ రోజు విశ్వేశ్వరయ్య గెస్ట్ హౌస్లో షూటింగ్ నడుస్తాం. టెన్ మంత్స్ తర్వాత ఫోన్ చేశా, ఏం చేస్తున్నారు శాస్త్రి గారు అంటే, సార్ నేను సితారాలో ఉన్నాను. అప్పుడు సితారాలో జర్నలిస్ట్. మీరు ఒకసారి అర్జెంటుగా ఆఫీస్ రండి అన్నాను. ఆఫీస్ వచ్చాడు. అప్పుడు ఆయనకి Nagabala title song, Nagabala music చేసే అవకాశం ఇచ్చాను. ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన చేసింది నాగబాల. అది పెద్ద హిట్ అయింది. దాని తర్వాత ఆయన జీవితమే మారిపోయింది. ఇవాళ ఇంటర్నేషనల్ ఫిగర్ అయిపోయాడు కదా. అట్లా చాలామంది కెమెరామెన్లు, డైరెక్టర్లు చాలామంది. ఇప్పుడు గుప్పెడంత మనసు డైరెక్టర్, నా అసిస్టెంట్ డైరెక్టర్ అనిల్, గృహలక్ష్మి అవి చేస్తున్నాడు కదా అనిల్, నా అసిస్టెంట్ డైరెక్టర్. చాలామంది ఇవాళ ఇండస్ట్రీలో మూడు వందల యాభై మంది నా శిష్యులు ఉన్నారు. I'm proud of them. మీకు చెప్తే ఏంటంటే, ఇవాళ మీకు రకరకాల గురువులు ఉన్నారు. మేమందరం చెప్తాం, ఒక గంట పాటు ఉంటాము, వెళ్ళిపోతాం. కానీ మేము చెప్పిన మాటలు మీ మనసు పొరల్లో నిక్షిప్తం చేసుకోండి, దాన్ని ఉత్ప్రేరకంగా వాడుకోండి. ఫోన్ హాఫ్ అన్ అవరే ఛార్జ్ చేస్తాం కదా, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. దాంట్లో ఏదైనా వైరస్ వచ్చిందనుకోండి, ఎప్పటికప్పుడు తీసేస్తాం. లైఫ్ కూడా అంతే, ఆర్టిస్టులు కూడా అంతే. మేము చెప్పే మాటలు మీకు ఛార్జింగ్ లాంటివి అనమాట. మీలో చాలా టాలెంట్ ఉంది, మేము మీకు కొన్ని క్లూస్ ఇస్తున్నాము. ఈ రెండు రోజుల్లో మేమేంటి మేము ఇచ్చేది చిన్న చిన్న క్లూస్. కానీ మీ మీ పుట్టినప్పటి నుంచి మీకు ఏదైతే ప్రతిభ ఉందో, మీలో ఒక టాలెంట్ ఉందో, ఆ టాలెంట్ మీలో చాలా గొప్ప టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ను ఏ రకంగా బయట తీసుకురావాలి, ఏ రకంగా మీకు ఎక్స్పోజర్ రావాలి, ఏ రకంగా మీరు రేపు పద్మశ్రీలు పద్మ విభూషణలు అందుకోవాలి, ఆ స్థాయికి మీరు ఎలా ఎదగాలి అని మేము చిన్న చిన్న క్లూస్ ఇస్తున్నాం.
వయసు చెప్పొద్దు కానీ నేను చెప్తా, I'm sixty five. మీకు యాభై అరవై ఏళ్ళలో రంగస్థలం మీద కాలు పెట్టినా అనగానే మీకు తెలిసిపోయి ఉంటుంది నా ఏజ్, సీనియర్ సిటిజన్ అని అర్థమైపోయి ఉంటుంది. కానీ వయస్సు ప్రతిభకి అడ్డం కాదు, రంగు ప్రతిభకి అడ్డం కాదు, ధనం పేదరికం ప్రతిభకి అడ్డు కాదు, చదువు ప్రతిభకి అడ్డు కాదు. మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోకండి. Underline, I am hero, నేనే హీరో అని మీరు అనుకోండి. మిమ్మల్ని ఎవరన్నా డిసప్పాయింట్ చేసేవాళ్ళు ఉంటారు. అరే ఏం చేసినారో ఏం చేయాలంటే, అంతేరా ఇంతే చేస్తా, నీ ప్రాబ్లం ఏంటిరా? నేను సీరియల్ చేసేటప్పుడు అడుగుతుండే, సార్ మీ సీరియల్స్ బాగా టీఆర్పీ వస్తలేదు అంటే, నీ ప్రాబ్లం ఏంటిది టీఆర్పీ రాకపోతే? సీరియల్ చేస్తుంటే నా బాధ్యత, చూసుడు చూడకపోవడం మీ బాధ్యత, మీరు చూడకపోతే నేనేం చేస్తాను కదా. నేను పర్ఫెక్ట్ చేసినా లేదా అనేది నాకు కావాలి. పర్ఫెక్ట్ చేసినా కాబట్టి ఇండివిజువల్గా పదహారు నంది అవార్డులు, నా మొత్తం సీరియల్కు నలభై ఎనిమిది నంది అవార్డులు, ఫార్టీ ఎయిట్ అవార్డ్స్ అనేటివి. ఎందుకంటే ఊరికే చెప్పు అది వేరే విషయం, కానీ మనం చేసే పని నిజాయితీగా ఉన్నప్పుడు, హార్డ్ వర్క్ ఉన్నప్పుడు, you don't fear to anybody, ఎవ్వరికి భయపడకండి. స్టేజ్ మీద ఎక్కారా మీ విశ్వరూపం చూసే అద్భుతమైన అవకాశం భగవంతుడు మీకు ఇచ్చిండు. ఆ ట్వంటీ మినిట్స్ అరగంట ఇరగదీయండి. ఎట్లా అనండి ఒకసారి గట్టిగా, గట్టిగా అనాలే, ఇంకోసారి ఇరగదీయండి. వాయిస్లో జీరో వస్తుంది కదా, అది రావాలి, ఇరగదీయండి. Mimicry లో చెప్పాలి. సో మన నవ్వు, మన పెదాలు, మన కళ్ళు, మన చిరునవ్వు, మన మాట, మన తీరు, మన కట్టు, మన బొట్టు, ఇంతమంది చూస్తున్నప్పుడు మీరప్పుడు కూడా ఎక్కడ చిన్న బ్రేక్, చిన్న డల్నెస్ ఉండకూడా మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి డైలీ ఆర్టిస్టులు. తర్వాత మీ అలవాట్లు, we have to respect by this society. అన్ని స్టేజ్ మీద చెప్పి ఈవినింగ్ కాగానే నాకు తెలుసు ఎక్కడ కనబడరు.
మీరు వస్తున్నా సారీ అన్నా, నాకు అర్థమైపోయింది కదా. ఎంతమందికి అర్థమైందో చేతులెత్తండి. వాటికి చాలా దూరంగా ఉండాలి. సొసైటీలో మనం కళాకారులు చాలా మాటలు చెప్తాం. Respect, we have to respect by the people, society. ఇవాళ ముప్పై రెండు వేల మందికి నేను నాయకుడిని. ఒకే మాట చెప్తాను, బుల్లితెరకి నన్ను అందరూ అంటారు, మాకు దాసరి గారు మీరే సార్ అంటారు. పంచాయతీలన్నీ తెంపుతూ ఉంటాం కదా, ఛానళ్ళు గీనళ్ళు అన్నీ తెల్లారంగానే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మేకప్, క్యాస్ట్, టీవీ ఛానళ్ళు. కానీ కొన్ని విషయాలు మనం చెప్పాలి. మీలో ఉన్న టాలెంట్ మీరు చెప్పండి, మీరు చేసిన పని చెప్పండి, స్మాల్గా చెప్పండి, ఎక్కువ చెప్పొద్దు, కొంచెమే చెప్పండి. ఆ కొంచెం చెప్పినప్పుడు నలుగురికి ఇన్స్పైరింగ్గా ఉండాలి.